ప్రజలకి సర్వీస్ చేయవలసినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. ఈవేళ కూన రవికుమార్ గారు రాజకీయంలోకి వచ్చిన తర్వాత రెండు వేల తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడిగా ఈ ఈ నియోజకవర్గంకి వచ్చినప్పుడు మొదటిసారిగా ఆయన నియోజకవర్గం ఎల్లరూ తెలుసుకున్నారు. ఫిజికల్గా ఈ నియోజకవర్గంకి ఏం కావాలి, ఏ అవసరాలు ఉన్నాయి, ఎక్కడ ఏ పాఠశాలలు ఎక్కడున్నాయి, కాలేజీలు ఎక్కడున్నాయి, ఇలాంటివన్నీ కూడా ఎంఆర్ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు అన్నీ ఎక్కడున్నాయో తెలుసుకొని ఫిజికల్గా ఆయన తెలుసుకున్న తర్వాత పాలిటిక్స్కి ఎంటర్ అయ్యారు. అయిన తర్వాత ఈ నీ తర్వాత నేను శాసనసభ్యుడికి ఎన్నికైతే రేపు భవిష్యత్తులో నేమి ఈ నియోజకవర్గాన్ని ప్రజలు నన్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గం నేను ఏం చెయ్యాలి, ఎక్కడ వనరులు ఉన్నాయి, ఇవన్నీ సరిదిద్దుకోవాల్సిన అవసరం నాకు ఉందని చెప్పి ఆలోచనతో ఆయన రాజకీయంలోకి రావడం జరిగింది. అటువంటి నిబద్ధత కలిగినటువంటి ఒక రాజకీయ నాయకుడిని ఈరోజు సమర్థత లేనటువంటి వాళ్ళు, నిన్న మొన్న అటు ఇటు తిరిగి ఎక్కడ అవకాశం లేనటువంటి వాళ్ళు ఇవాళ ఒక అవకాశం వచ్చిందని దాన్ని చేతపుచ్చుకొని మరి వీళ్ళు అవా పర్సనల్గా వ్యక్తిగతమైన దోషణలు చేయడం, అవాకులు చవాకులు పేలడం రాజకీయ నిబద్ధతకు చాలా తప్పుడు తోవగా కనిపిస్తూ ఉంది. ఇవాళ కూన రవికుమార్ గారు ఈ రాష్ట్ర ఈ జ నియోజకవర్గంలో చక్కనటువంటి ఈ సంవత్సర కాలంలో ప్రజలకి ఏ అవసరాలు గుర్తించి వాటిని ఇచ్చి ఇవ్వడమే కాకుండా వాటిని విధులకు పూర్తిగా చేయడంలో కూడా సఫలీకృతులైనటువంటి ఈ నేపథ్యంలో వారి పిల్లలు లండన్లో డిగ్రీ చదువు చదువుతున్నారు. డిగ్రీ కంప్లీట్ అయ్యి కంప్లీట్ అయిన నేపథ్యంలో మరి ఆయన ఆ కాన్వకేషన్లో హాజరవ్వాల్సిన అవసరం ఉంది. ఆయన అక్కడ పిల్లల దగ్గరికి వెళ్ళి ఈవేళ పార్టీ ఎంత ముఖ్యమో పిల్లల భవిష్యత్తు భవిష్యత్తు కూడా, కుటుంబ భవిష్యత్తు కూడా అంత అవసరం ప్రతి వ్యక్తికి కూడా. ఈవేళ పార్టీ ముఖ్యంగా చూసుకుంటాం మనం, ఎందుకు మనం ప్రజలకు సర్వీస్ చేయాలి. అలాగే పిల్లలు కుటుంబం ఉంటే కదా మనం, అందుకు మన కూడా కుటుంబాన్ని కూడా చూడాల్సిన బాధ్యత ఉంది. అక్కడ అక్కడ లండన్లో పిల్లలు కాన్వకేషన్లో పాల్గొనడానికి ఆయన వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి ఒక వైసీపీ స్థాయి నాయకుడు, ఒక ఇన్ఛార్జి, ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి ఆయన ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గం శాసనసభ్యుడు విహారయాత్రకు వెళ్ళారు. ఇక్కడ నుండి వ్యవసాయ రైతులు తాలూకా కష్టాలు పట్టించుకోవటం లేదు, ఎరువులు అంది అందించటం లేదు అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలా తప్పని స్టేట్మెంటు. నువ్వు వాస్తవానికి దగ్గరగా ఉండవలసిన బాధ్యత, నువ్వు కూడా రేపు ప్రజా జీవితాన్ని అడుగుపెట్టావు, వాస్తవానికి దగ్గరగా ఉండవలసిన బాధ్యత నీకు ఉంది. ఈవేళ ఈవేళ అతను పిల్లలు కాన్వకేషన్లో పాల్గొని అక్కడి నుంచి ప్రపంచ స్థాయి శాసనసభ సమావేశానికి బాస్టన్ నాలుగు నుంచి ఆరు వరకు ఒక సమావేశం అమెరికాలో జరగవలసి ఉంది. అందులో మన దేశం నుంచి సుమారు నూట ముప్పై మంది, ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి కూడా నూట ముప్పై మంది ప్రజాప్రతినిధులు ఇవాళ వెళ్ళి పాల్గొనడం జరిగింది. అందులో మన శాసనసభ్యుడు అక్కడ సమావేశానికి హాజరవడం మనకందరికీ మన నియోజకవర్గం చేసుకున్న అదృష్టంగా మీరు భావించాలి. ఈ రాజకీయాల్లో ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఉండాలి.
ఇప్పుడు కూడా కల్మషాలు ఎలక్షన్లో ఉండాలి, మిగతా టైంలో సోదరభావంతో ఉండి ఈ ప్రజల అభివృద్ధికి కృషి చేయాలి. అలాంటి వ్యక్తిత్వం గల రాజకీయ నాయకుడు మన కూన రవికుమార్. ఆయన బోస్టన్లో జరుగుతున్నటువంటి ఆ నాలుగు ఆరు తేదీల మధ్య ఉన్నటువంటి సమావేశానికి హాజరవడానికి వెళ్ళి అక్కడ ప్రపంచ స్థాయి సమావేశంలో పాల్గొని అక్కడ డిజిటల్ సిస్టమ్ మీద కానీ, రేపు సైబర్ నేరాల మీద కానీ, ఈ శాసనసభలు ఎలా నడవాలి, ఈ అక్కడ ఎలా నడుస్తున్నాయి, అమెరికాలో ఏ విధంగా ఉన్నాయి, మన దేశంలో ఎలా ఉన్నాయి, తారతమ్యాన్ని గుర్తించి అవి ప్రజల భవిష్యత్ ఉత్తర ఉత్తరోత్తర భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ శాసనసభలో మాట్లాడి ఇక్కడ శాసనసభలో కూడా అందరినీ శాసనసభ్యులు కూడా సభ్యులకు కూడా దాని ద్వారా తెలియపరిచే అవసరమైన విధానానికి రూపకల్పన చేయడానికి చేసుకోవడానికి ఆయన వెళ్ళారు అక్కడ. అంతేగాని ఇక్కడ ఇలాగా అవాకులు చవాకులు పేలినటువంటి పనికి మాలిన స్టేట్మెంట్లు ఇచ్చి ఇక్కడ తప్పుడు సమాచారం ఇప్పుడు ఇచ్చినటువంటి వ్యక్తిత్వం కాదు ఆయన. అందుకు అది అవసరం తెలుసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది. అంతేకాకుండా ఈవేళ ఎరువులు అన్నారు. ఈవేళ నెల పదిహేను రోజులు మన జూన్ ఇరవైని డైరెక్ట్ షోయింగ్ చేశారు రైతులు. తర్వాత ఇప్పుడు దమ్ములు ఇప్పుడు అవుతున్నాయి. ఎరువులు సా కావాల్సినంత ఈవేళ మన నియోజకవర్గ స్థాయి కూడాను మండలం వైజ్ ఎరువులు ఈవేళ ఇవ్వడం జరిగింది. ఈవేళ డిఏపి ఏంటంటే ఇవాళ ఆమదాలవలసకి పదిహేడు వందల నలభై బస్తాలు అంటే ఎనభై ఏడు మెట్రిక్ టన్నులు ఇవాళ ఇచ్చాం. అలాగే బూర్జిగా నుంచి అరవై మెట్రిక్ టన్నులు పన్నెండు వందల బస్తాలు ఇచ్చాం. పొందూరు కూడా నూట అరవై మెట్రిక్ టన్నులు అంటే ఇరవై రెండు వేల నాలుగు వందల బస్తాలు ఇచ్చాం. అలాగే సర్బు డిఏపి సర్బుజీకి అరవై మెట్రిక్ టన్నులు అంటే పన్నెండు వందల బస్తాలు ఓన్లీ డిఏపి ఇచ్చాం టిల్ టుడే నిన్నటికి. మళ్ళీ అలాగే యూరియాకి వచ్చేటప్పటికి పొందు ఆమదాలవలసకి పదివేల రెండు వందల ఎనభై బస్తాలు ఇచ్చాం. ఏ అలాగే బూర్జకి వచ్చి తొమ్మిది వేల ఆరు వందల బస్తాలు ఇచ్చాం. అలాగే పొందూరికి పన్నెండు వేల నాలుగు వందలు ఇచ్చాం. సర్బుజ్జికి ఎనిమిది వేల బస్తాలు ఇచ్చాం. ఇప్పుడు ఏంటి సెకండ్ సెకండ్ సోయింగ్ జల్లలేదు, ఇంకా రెండోసారి మనం జల్లలేదు, ఇంకా ఒకటోసారి జల్లాం, రెండోసారికి రెడీ కొన్ని మండలాల్లో రెడీ అవుతున్నారు. ఎక్కడైతే డైరెక్ట్ షోయింగ్ ఉందంటే ఎదలు ఎదలు ఎక్కడ ఉన్నాయో అక్కడ రెండోసారి జల్లడానికి సమాయత్తం రైతులు అవుతున్నారు. దమ్మున్నటువంటి చేసిన ప్రాంతం వల్ల ఒకటోసారికే రెడీ అవుతున్నారు. ఇంకా ఎరువు లేదనుకోవడం అది రాజకీయం నువ్వు కలుషితం చేయడానికి తప్ప, అది ప్రజలు మభ్యపెట్టడానికి తప్ప, రైతాంగం రైతాంగాన్ని మభ్యపెట్టడం తప్ప నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్కి విలువ కూడా ఉండదు. ఎందుకంటే రైతులకు తెలుసు విలువ, ఎక్కడ ఎరువు ఉందో, ఎరువు వచ్చిందో లేదో ప్రతి రైతు సోదరుడికి తెలుసు. మరి ఈవేళ నేను కలెక్టర్ గారిని కలిశాను. ఈవేళ కలిసి కలెక్టర్ గారికి చెప్పాను, ఇక్కడ ఎంత అవసరమో మా నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఎంత అవసరమైన ఒక స్టేట్మెంట్ రూపంలో ఏవో నుంచి కలెక్ట్ చేసి ఈవేళ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు వెంటనే జేడీ గారికి చెప్పారు, ఆంధ్ర నియోజకవర్గ నియోజకవర్గంకి ఎంతైతే మనం స్పాన్సర్ చేస్తామో అంత ఎరువును కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పారు. అవసరాన్ని బట్టి అక్కడ ఏ అవసరం ప్ర ప్రజలు అవసరం ఎంత ఉందో, రైతు సోదరులకి ఎంత ఎరువు అవసరం ఉందో అవసరాన్ని మేరకు ప్రతి ఒక్కరు కూడా రైతు ప్రతి రైతుకు కూడా ఎరువు అందే విధంగా అందించాలని ఒక ఆర్డర్స్ ఇవాళ కలెక్టర్ గారు వేశారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రభుత్వం ఎప్పుడు రైతుల పట్ల మంచి ఆలోచనతో ఉంటుంది. రైతులకి ఎరువు అందలేదు, విత్తనాలు అందలేదు అనేది ప్రశ్న ఈ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఏ రోజు కూడా లేదు. ఈ రోజే కాదు, ఏ రోజు కూడా లేదు. ఎప్పుడు కూడా ఖచ్చితంగా రైతు రైతు ప్రభుత్వం, రైతు సేవలు, రైతు తరఫున ఈ పార్టీ, ఈ ప్రభుత్వం పనిచేస్తే తప్ప మీలాగా అలా మీ ప్రభుత్వంలాగా ఎప్పుడు చేయదు. రైతులను నడ్డి విరిచే ప్రయత్నం ఏ రోజు కూడా చేయదు. మీరు మీరు రైతు రైస్ ప్రొక్యూర్మెంట్కి డబ్బులు ఇవ్వాలంటే సంవత్సరంన్నర అయింది. మీరు ఇచ్చిన ఆరు వేల కోట్లు మేము ఇచ్చాం, మీరు వదిలేసిన ఆరు వేల కోట్లు మేము ఇచ్చాం, మీరు మీరు వదిలేశారు. మేము అంతకుముందు మేము పద్నాలుగు పంతొమ్మిది చేసినప్పుడు మేము ఒక్క ప్రొక్యూర్మెంట్ రూపాయి ఉంచకుండా మీ రైతానికి ఇచ్చాం. మీరు మాత్రం మాకు ఆరు వేల రూపాయల వరకు ఆరు లక్షలు ఆరు వేల కోట్ల వరకు మీరు ఉంచేశారు. ఈవేళ దాన్ని కూడా మేము ఇచ్చి ఇవాళ రైతు సోదరుల తరఫున నిలబడ్డాం. రేపు అన్నదాత సుఖీభవ కింద మేము కూడాను రేపు రేపు ముప్పై తారీఖు రేపు వచ్చే ముప్పై తారీఖు లోపు ఈవేళ ఫస్ట్ విడతకు ఏడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవాళ అలాగే భవిష్యత్తులో కూడా మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పాం. రైతు అన్నదాత సుఖీభవ కింద మూడు విడతలుగా ఖచ్చితంగా ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. రైతుల పట్ల ఈ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా మా పద్ధతిలో ఉంది. అందుకు మా ఈ ప్రభుత్వాన్ని కానీ ఈ మా మా నాయకుడు మరి కూన రవికుమార్ గారిని ఎటు విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. మీరు ఎప్పుడు కూడా మా మా విధానంతో మీరు ఎప్పుడు పోటీ కారు. మీరు ప్రజలు ఇప్పటికే మీకు వెనక్కి పంపించారు. భవిష్యత్తులో మీరు ఎప్పుడు కూడా రాజకీయాల్లోకి మీ పార్టీ కానీ మీరు కానీ వచ్చే పరిస్థితి లేదని చెప్పి మీకు తెలియపరుస్తూ, భవిష్యత్తులో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి, వ్యక్తిగతంగా మాట్లాడకండి, ప్రజల సేవలోకి వెళ్ళండి, ప్రజలతో ప్రజల్లో మమేకం అవ్వండి, అంతే తప్ప వ్యక్తిగత దో దిగడము అది తప్పు, రాజకీయంలో విజ్ఞత కాదని చెప్పేసి మీకు ఒకసారి చేస్తూ మేము ఈ సెలవు తీసుకుంటున్నాను.